ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. వేసవి కాలంలో మన జీవనశైలి ఏ విధంగా ఉండాలి, మన ఆహారపు అలవాట్లు ఏ విధంగా తీసుకోవాలి అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ఆరోగ్య ఆహార నిపుణులు మిల్లెట్ రాంబాబు గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
ఆ, సార్, అంటే సీజన్కి అనుగుణంగా కూడా మనకి ఆహారపు అలవాట్లు అనేవి ఉండాలంటారు సార్. అంటే శీతాకాలం వచ్చేసరికి మనకి ఇలాంటి ఆహార పదార్థాలు ఉండాలి, వేసవికాలం వచ్చేసరికి ఇలాంటి ఆహార పదార్థాలు ఉండాలి. అలాగే ఆ సీజన్లో ఇలాంటివే తినడం వల్ల మన శరీరానికి ఎటువంటి లాభాలు కలుగుతాయి, అసలు ఏంటి సార్ ఇదంతా?
ఆ, ముఖ్యంగా అమ్మ, మన భారతదేశంలో ఒకప్పుడు ఋతువుని బట్టి ఆహారం ఉండేది. ఎందుకంటే ఋతువుని బట్టి వెజిటేబుల్స్ ఆ ఋతువులు అవి పండేది. భారతదేశమే కాదు, ఓ ప్రపంచంలో అంతా కూడా ఋతువుని బట్టి తీసుకునేవాళ్ళు. ఎప్పుడైతే మనకి టెక్నాలజీ అన్నీ లేవో ఆ టైంలో ఆ ఋతువులో నేచర్ ఏమి ఇస్తే అవే తీసుకునేవాళ్ళు. కాలక్రమేణా మనకి హైబ్రిడ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, అంటే ఆహార సంరక్షణని, ఆహార భద్రతని ఇవన్నీ మనం అనుకున్న తర్వాత దాని తగ్గట్టు వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఎప్పుడు అవైలబిలిటీ ఉంచుకున్నప్పుడు రౌండ్ the year వాటిని పండించాలని చెప్పి హైబ్రిడ్ క్రియేట్ అయింది. ఆ హైబ్రిడ్ వల్ల రౌండ్ the year ఆ వెజిటేబుల్, ఆ ఫ్రూట్ దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకి ఏ సీజన్లో ఏదైనా కన్ఫ్యూజ్ అయిపోయాం ప్రస్తుతం అన్నమాట.
అవును సార్, ఒకప్పుడు వాటర్ మిలన్ అంటే సమ్మర్లో మాత్రమే చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు రైనీ సీజన్, వింటర్ అసలు ఏం లేదు సార్, అన్ని సీజన్లోనే దొరుకుతుంది.
సమ్మర్లోనే ఉండే, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ ముందు దాకా ఉండేది. అన్నిట్లో దొరుకుతుంది. అవును, అన్ని సీజన్లో దొరుకుతుంది. అట్లా చాలా వరకు ఆ ఆకుకూరలు అనేవి ఒకప్పుడు ఓన్లీ ఎండాకాలం ఎక్కువ ఉండేవి అనమాట. ఎందుకంటే చైత్రమాసం ఆ టైంలోనే ఎక్కువ తినాలి కాబట్టి అవి అప్పుడే పండేవి అవన్నీ కూడా. వానాకాలం తినేవాళ్ళు కాదు ఆకుకూరలన్నీ కూడా. మనకి చాతుర్మాస వ్రతం చేసేవాళ్ళు అయితే వానాకాలం అసలు ఆకుకూరలు తినరు. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి కాలాన్ని బట్టి మనం బాడీలో తత్వం అనేది అంటే ఆ ప్రకృతి మారుతుంది. ఇప్పుడు చక్కగా చూసినట్టయితే మనకి చలికాలం వచ్చేటప్పటికి మనకి సింపుల్గా కామన్ సెన్స్ చూస్తే చలి ఎక్కువ అవుతుంది, ఆకలి ఎక్కువ ఉంటుంది. చలి ఎక్కువైనప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది, ఆకలి ఎక్కువ ఉంటుంది మనకి. ఎండాకాలం చూసేటప్పటికి మనకి డీహైడ్రేట్ అయిపోయి ఎక్కువ లిక్విడ్స్ తీసుకోవాలి, ఎక్కువ చల్ల పానీయాలు తీసుకోవాలి. ఓకే, డీహైడ్రేట్ అయిపోయి ఇండైజెషన్ ఇష్యూస్, కళ్ళు తిరగటం కానీ అలా అన్ని ఇష్యూస్ వస్తాయి అన్నమాట. అలా ఋతువుని బట్టి ఆ యొక్క వేసవి తాపానికి వచ్చే ఇష్యూస్, చలికి వచ్చేటువంటి ఇష్యూస్, అదేవిధంగా వానాకాలంలో వాన అంతా నీళ్ళన్నీ కూడా కంటామినేట్ అయ్యి దాని ద్వారా వచ్చే ఇష్యూస్ ఉంటాయి కాబట్టి దాని తగ్గట్టు మన పెద్దవాళ్ళు ఆహారాన్ని కూడా మార్చారు, జీవనశైలి ఆహారం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఎండాకాలం అనుకోండి, ఇప్పుడు ఎండాకాలంలోకి వెళ్తున్నాం మనం. ఎండాకాలం వచ్చేటప్పటికి బాడీని హైడ్రేట్ చేయాలి అంటే ఎక్కువ లిక్విడ్స్ ఉన్న ఫుడ్స్ని తీసుకోవాలి, ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ తీసుకోకూడదు, ఆల్మోస్ట్ తీసుకోకపోతే చాలా మంచిది. ముఖ్యంగా తేలికపాటి ఆహారం తీసుకోవాలి, ఈజీగా అరగాలి, ఎందుకంటే హైడ్రేట్ అవుతుంది కాబట్టి. మనం హెవీ ఫుడ్స్ తీసుకుంటే డిహైడ్రేట్ అవుతుంది కాబట్టి తేలికపాటి ఆహారము, ఎక్కువ లిక్విడ్ ఫుడ్స్, వాటర్ కంటెంట్ ఉన్నటువంటి వెజిటేబుల్స్ కానీ అలాంటివి తీసుకోవటం, ఫ్రూట్స్ కానీ. అదేవిధంగా మనం వేసుకునే బట్టలు కూడా కాటన్ బట్టలు, అంటే మనం వేసుకునే బట్ట కూడా సెకండ్ స్కిన్ లాగా అన్నమాట. ఇది ఏరేట్ అవ్వాలన్నమాట, గాలిని బాగా సర్క్యులేట్ చేసి చర్మానికి ఆ ఒక చల్లదనాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. మనం పడుకునే పద్ధతి అంటే పాత రోజుల్లో అయితే వెన్నెల్లో పడుకునేవాళ్ళు, రాత్రులు వెళ్ళి అందరూ మేడ మీద అందరూ పడుకునేవాళ్ళం అనమాట. అంటే వెన్నెలు తగిలేటట్టు చక్కగా సూర్యుడి కింద, అది స్కై కింద పడుకునేవాళ్ళం. ఇప్పుడైతే ఏసీలు వచ్చేసాయి. పాత రోజుల్లో చలికి అంటే బయటికి న్యాచురల్గానే ఉండేవాళ్ళు అనమాట, బాడీని అనమాట. ఏదో మా చిన్నపిల్లలు కూడా ప్రివిలేజ్ టేబుల్ ఫ్యాన్ పెట్టేవాళ్ళు, మిగతా వాళ్ళంతా కూడా వెన్నెల అలా పడుకునేవాళ్ళు. ఆ విధంగా ప్రకృతి సిద్ధంగా మనం ఎప్పుడైతే మనం రిథమిక్గా జీవించామో అప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. ముఖ్యంగా ఈ వేసవిలో వచ్చేటప్పటికి వేసవి అంటే మనకి ఏమేమి వస్తాయంటే వసంత ఋతువు, గ్రీష్మ ఋతువుని కలిపి వేసవి కాలం అంటాం. మనకి వేసవి కాలం, చలికాలం, వానాకాలం అని అంటాం కదా. ఇక్కడ వసంత ఋతువు, అదేవిధంగా గ్రీష్మ ఋతువు.
గ్రీష్మ ఋతువు.
అంటే వసంత ఋతువుని మనం ఏమనుకోవచ్చు అంటే చలికాలం నుంచి మనం ఎండాకాలం ప్రీ సమ్మర్ అనుకోవచ్చు. అంటే సమ్మర్ స్టార్ట్ అయ్యి అప్పుడు ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణం, మెల్లమెల్లగా సూర్యుడి ప్రతాపం పెరుగుతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు వచ్చేటప్పటికి ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ గ్రీష్మ ఋతువు సం ఈ వసంత ఋతువులో ఖచ్చితంగా మనం తీసుకునే ఆహార పదార్థాలు చైత్రమాసం అంటాం, మీకు అర్థమైంది కదా. చైత్రమాసం అంటే ఉగాది, ఉగాది నుంచి మనకి ఆషాఢ మా ఆషాఢం కాదు, అశ్వయుజ మాసం నుంచి చైత్ర అశ్వ అశ్వయుజ మాసం అంటే చలికాలం స్టార్టింగ్, చలికాలం అప్పటి నుంచి ఇప్పుడు దాకా అంటే చైత్ర మాసం దాకా మనం తీసుకునే ఆహారము హెవీగా ఉండాలి.
అవును.
ఎందుకంటే మనలో పిత్త అంటే డైజెస్టివ్ ఫైర్ ఎక్కువ ఉంటుంది, అగ్ని ఎక్కువ ఉంటుంది చలికాలం. అందుకని చలికాలంలో ఎక్కువ సీజన్ ఆఫ్ the roots అని, season of the tubers, season of the legumes అంటాం. అంటే ఎక్కువ పప్పు ధాన్యాలు, తీగల్లో అంటే గింజ ధాన్యాలు ఎక్కువ, అదేవిధంగా ఎక్కువ చిలకడ దుంప, కంద, చామదుంప, అలా దుంప కూరలు, రూట్స్, పచ్చి పసుపు, పచ్చి మామిడి అల్లం ఇవన్నీ వస్తాయి. అంటే ఆ టయానికి ఎక్కువ మధుర రసం ఉంటుంది. మధుర రసం అంటే కార్బ్స్ అండ్ ప్రోటీన్ ఏవైతే లోపలికి వెళ్ళి డైజెషన్ షుగర్స్ కింద మారితే వాటిని మధుర రసం అంటాం యాక్చువల్ సైంటిఫిక్గా. ఆ ఫుడ్ పోషించాలి శరీరంలో, అగ్ని ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఒక్కసారి మనకి చైత్రమాసం స్టార్ట్ అవ్వగానే ఎండలు స్టార్ట్ అవుతాయి బాగా, అంటే పీక్ వస్తాయి. ఆ టైం నుంచి వర్ష ఋతువు వచ్చేదాకా మన శరీరాన్ని హైడ్రేట్ చేయాలి, తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఆ టైంలో అన్ని ఆకులు రాలి వసంత ఋతువులో అప్పుడప్పుడు చిగురు చిగుర్చడం స్టార్ట్ అవుతాయి అన్నమాట మనకి. అంటే వగర రసం ఎక్కువ ఉంటుంది వాతావరణంలో.
చలికాలంలో మధుర రసం ఉంటుంది కాబట్టి అది మన బాడీకి సూట్ అవుతుంది. ఎండాకాలం వచ్చేటప్పటికి వగరు రసం, వగరుగా ఉన్నవి, చేదుగా ఉన్నవి, అవి. వగరు, చేదు, కారం ఈ మూడు మన బాడీని డీటాక్సిఫై చేస్తాయి, క్లీనింగ్ చేస్తాయి, టాక్సిటీని బయటికి పంపిస్తాయి అన్నమాట. చలికాలంలో వచ్చేటప్పటికి మనం మంచి ఫుడ్స్ తీసుకున్నందువల్ల, ఆ ఫుడ్ తీసుకున్నందువల్ల ప్యారలల్గా మన బాడీలో శరీరాన్ని పోషిస్తా లోపల కఫం అనేది పేర్కొంటుంది. అదేవిధంగా సేమ్ టైము చలికాలంలో మనకేమవుద్దంటే ఈ కఫం పేరుకుంటా మనం తీసుకున్న ఆహారం అంతా హెవీ ఫుడ్స్ తీసుకుంటాం. ఆ టైంలో పండగలు ఎక్కువ ఉంటాయి, అన్నీ తిన్నందువల్ల కఫంతో పాటు అమం కూడా, అమం అంటే టాక్సిక్స్, మలినాలు, ఇవి రెండు పేరుకొని ఎప్పుడైతే మనకి వసంత ఋతువు వచ్చి అప్పుడప్పుడే సూర్యుడు పెరుగుతున్నప్పుడు మన అవన్నీ కరిగి మళ్ళీ ఉండే కఫం కరిగి కఫం అగ్రివేట్ అవుతుంది. అందుకనే మనకు రొంపలు కానీ ఫ్లూ జ్వరాలు కానీ అవన్నీ కూడా అగ్రి అగ్రివేట్ అవుతాయి అన్నమాట.
సీజన్ మారేటప్పుడు వస్తూ ఉంటాయంట.
ఆ టైంలో మనం కషాయ రసం తీసుకోవాలి. అందుకనే వసంత ఋతువులో మనం ఎక్కువ ఆకుకూరలు వస్తాయి, మనకి ఆకుకూరలు పండిస్తాం ఆ టైంలో, అంటే న్యాచురల్గా పండుతాయి ఎక్కువ. మిగతా ఋతువులో చాలా రేర్గా కొన్ని కొన్ని పండుతాయి, కానీ వసంత ఋతువు వచ్చేటప్పటికి చాలా ఎక్కువ రకాలు పండుతాయి మనకి ఆకుకూరలు అనేవి. తోటకూరలోనే నాలుగైదు రకాలు, చిరుకూర, పాము అన్నీ కూడా, పాలకూర, మెంతికూర ఇవన్నీ వస్తాయి. ఆ విధంగా మనం ఆ ఋతువును బట్టి అలాంటి ఆహారం తీసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు వండి పండే పండ్లన్నీ కూడా మిగతా టైంలో చలికాలం వస్తే సీతాఫలము ఇలాంటివన్నీ వస్తాయి మనకు అనమాట. కొంచెం హెవీ ఫుడ్స్ అని రామాఫలం, సీతాఫలం, పల్పీగా కొంచెం అలా ఉండొస్తాయి, జామకాయలు అలా వస్తాయి.
మామిడి పళ్ళు కూడా ఆ సీజన్లోనే వస్తాయి.
ఆ మామిడి పళ్ళు అంటే మామిడి పళ్ళు అంటే ఎండాకాలం వస్తాయి. ఈ చ ఎండాకాలం వచ్చేటప్పటికి మామిడి పండు అనేది మినరల్ ఎక్కువ ఉంటుంది, మినరల్స్ కావాలి, హైడ్రేట్ చేయడానికి మినరల్స్ కావాలి. దాంతోపాటు తర్బూజా, కర్బూజా, వాటరిష్గా ఉన్నవి, పైనాపిల్ లాంటివి అలాంటివి ఎక్కువ వస్తాయి అన్నమాట. కాబట్టి మనం తీసుకునే ఆహారంలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. అదేవిధంగా తేలిగ్గా ఉండాలి. శరీరాన్ని మలినాల్ని బయటికి పంపించి టాక్సిఫై చేస్తారు. చలికాలంలో మనం తీసుకున్న ఆహారం వల్ల ఏర్పడిన అమాన్ని, కఫాన్ని రెండింటిని క్లీన్ చేసే విధంగా ఉండేటువంటి కషాయ రసం ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం అలాంటివి తీసుకోవాలి. అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్యకరమైన పానీయాలు ఉన్నాయి. ఇప్పుడంటే మనం కూల్ డ్రింక్స్ అన్నీ వచ్చాం. పాత రోజుల్లో మనకి లెమన్ షర్బత్, నిమ్మకాయ షర్బత్తు, వట్టివేరు, ఓకే, సుగ వట్టివేరుతో షర్బత్ చేసేవాళ్ళు. దాన్ని నన్నే వట్టివేరు, వట్టివేరు తెలుసుకుంటే చలవ చేస్తా అని చెప్పేవాళ్ళు వాళ్ళు.
చలవ చేస్తుందండి.
వట్టివేరుతోటి నన్నేరి అని చెప్పేసి ఒక రూట్ దొరుకుతుంది, మంచి సుగంధ సుగంధ పా వాటర్ అంటే సుగంధ వేరని దొరుకుతుంది మనకి, మంచి సుగంధ ఫ్లేవర్ సుగంధి అది వాటితో షర్బత్ చేసేవాళ్ళు.
అవును సార్, సుగంధి అని చెప్పేసి చేసేవాళ్ళు.
దబ్బాకుతో మజ్జిగ చేసేవాళ్ళు పాత రోజుల్లో.
వెస్ట్ ఇంకా ఈస్ట్ మనకి సౌత్ వెళ్ళేటప్పుడు కోకం షర్బత్ చేసేవాళ్ళు, కోకంతో షర్బత్ చేసేవాళ్ళు. మజ్జిగలో కూడా చాలా రకాల మజ్జిగలు చేసేవాళ్ళు, మసాలా మజ్జిగలు అనమాట, కరివేపాకు వేసి జీలకర్రతోటి ఇవన్నీ చేసేవాళ్ళు. గంజి ఎక్కువ తాగేవాళ్ళు, గంజిలో కూడా జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఉప్పు వేసుకొని, అంటే మినరల్స్ కోల్పోయిన మినరల్స్ని ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బాడీని హైడ్రేట్ అంటే రుచిగా చేసుకుంటూ బాడీని హైడ్రేట్ చేసేటువంటి ఫుడ్స్ని ఖచ్చితంగా ఎండాకాలంలో తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఎన్నో ఉన్నాయి, దబ్బాకు మజ్జిగ, లెమన్ షర్బత్స్, మళ్ళీ సుగంధి షర్బత్స్, నన్నేరి అదే నన్నేరి షర్బత్స్, షడంగ పానీయం అని చెప్పి పర్పాటకము, కురువేరు, చందనం అంటే రెడ్ శాండిల్వుడ్, వీటన్నిటితో కూడా ఒక షర్బత్ చేసేవాళ్ళు పాత రోజులు ఆయుర్వేద ప్రకారం.
సుగంధి.
షడంగ ఆరు రకాల వాటితో అనమాట. అవన్నీ బాడీని కూల్ చేసి మన యూరిన్ని ఎల్లో రాకుండా, ఎస్పెషల్లీ ఎండాకాలం వచ్చేటప్పటికి యూరిన్ పచ్చగా రావటం, యూరిన్ రాకపోవటం ఇవన్నీ అవుతాయి డీహైడ్రేట్ అయ్యి. అలా యూరిన్ సాఫీగా అయ్యేటట్టు అలాంటి హైడ్రేట్ అయ్యేటువంటి మినరల్స్ రిచ్ ఉన్నటువంటి మన దేశీయ పానీయాలు చాలా చేసుకోవచ్చు. దాంట్లో మజ్జిగ plays the major role. Okay, కాబట్టి మజ్జిగని ఖచ్చితంగా తీసుకోవాలి ఈ సీజన్లో. మజ్జిగలో కూడా జీలకర్ర కానీ కొంచెం సైంధవ లవణం, జీలకర్ర వేసుకొని, కరివేపాకు వేసుకొని, అల్లం వేసుకొని, అలా హెవీ స్పైసెస్ తీసుకోకూడదు. ఓకే, బాడీకి చలవ చేసేవి ఏంటంటే మెంతులు, జీలకర్ర, ధనియాలు, సోంపు, ఓకే, కార్డిమం అంటే ఇలా యాలకులు, ఇలాచి, ఇవి ఇవి చాలా లైట్ బాడీని తేలిక చేస్తాయి, చలవ చేస్తాయి. కాబట్టి ఈ టైంలో వాడాల్సినవి అవే తీసుకోవాలి. హెవీగా ఉన్న స్పైసీ ఫుడ్స్, మసాలాలు, గరం మసాలాలు ఎండాకాలం తీసుకోపోవటం మంచిది అనమాట. సోంపు, ధనియాలు, జీలకర్రతో కషాయం కాసుకొని తాగటము, మెంతులు కషాయం తీసుకోవటము, దీనివల్ల బాడీ హైడ్రేట్ అవుతుంది, బాడీ కూడా కూల్ అవుతుంది అనమాట.
జనరల్గా కషాయాలు అనేవి బాడీని వేడి చేస్తాయి అంటారు కదా సార్?
లేదు అంటే కషాయాలు దాంట్లో వేసే ఇంగ్రీడియంట్ని బట్టి కషాయ రసం వేడి చేయదు, కషాయం అనేది క్లెన్స్ చేస్తుంది బాడీని. ఇప్పుడు సోంపు చలవ, సోంపు కషాయం సోంపుని ఒక ఐదు రెండు మూడు గంటలు నీళ్ళలో నానబెట్టి బాగా మరగబెట్టి చల్లార్చి తాగొచ్చు, లేకపోతే వేడి వేడిగా తీసుకోవచ్చు. అదేవిధంగా ధనియాలు, జీలకర్ర, మెంతి ఇవన్నీ కూడా వేడేం చేయవు, బాడీని చలవ చేస్తాయి. మీరు కావంటే దాంట్లో ఎక్కువ గరం మసాలా వేసుకునేవి అవి వేసుకుంటే కొంచెం వేడి చేస్తాయి
మనం ఇచ్చే కాంబినేషన్ బట్టి అది మనకి బాడీకి వేడి చేయడమా చలవ చేయడమా అనేది ఉంటుంది.
అంతే. అల్లం చలవ, అల్లం అల్లం కషాయము అట్లాంటివి తీసుకోవచ్చు మనం, ఏమవ్వదు. అదే ఆకుకూరలు బాగా తీసుకోవాలి, మునగాకు
మరి సాలిడ్ ఫుడ్కి వచ్చేసరికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు సార్?
తేలిగ్గా మా చద్దన్నం లాంటివి తీసుకోవటము, సింపుల్గా అన్నీ. ఇప్పుడు రాజ్మా లాంటివి హెవీగా ఉన్న శనగలు లాంటివి తీసుకోకుండా కందిపప్పు, పెసరపప్పుతోనే పప్పు చేసుకోవటము ఈజీగా అరిగేటట్టు. చలికాలం, ఎండాకాలం, వానాకాలం అయితే మీరు రా ఎస్పెషల్ చలికాలం అయితే రాజ్మా ఉంటుంది, హెవీ ఫుడ్ అది. అదే శనగలు ఉంటాయి కదా మనకి, అదంతా కూడా శనగలన్నీ కూడా మనకి పండగల్లోనే వినాయక చవితికి కానీ లేకపోతే అమ్మవారికి దైవనవరాత్రులకు ఎక్కువ శనగలు, బట్ అవి హెవీ ఫుడ్ కావాలి, ప్రోటీన్ ఫుడ్ అనమాట.
బాగా పెడతారు.
ఈ టైంలో మీరు అవి అలాంటివి తీసుకోకుండా తేలిగ్గా పప్పుచారు లాగా తీసుకోవటం, వడపప్పు, అందుకనే మనకి వడపప్పు, పానకం, పానకం పానకం వాడుతున్నా.
అవును సార్. మనకి సీతారాముల కళ్యాణంలో కూడా అదే ఇస్తూ ఉంటారు.
పానకం వెరీ రిచ్ మినరల్స్. పానకం అంటే మంచి బెల్లం, ఆ బెల్లంలోనే మనం పానకం చేసుకుని దాంట్లో కొంచెం మిరియాల పొడి, ఇలాచీ పొడి, శొంఠి పొడి అన్నీ వేసుకుంటే మనకి బాడీ తాపానికి చాలా మంచిది. అట్లా ఇవన్నీ మన మన ట్రెడిషనల్ డ్రింక్స్ అన్నమాట. చెప్పాను కదా, షడంగ పానీయం, లెమన్ షర్బత్, దబ్బాకు మజ్జిగ, మసాలా మజ్జిగలు, అదేవిధంగా నన్నేరుతో చేసేవి, వట్టివేరుతో చేసేవి, ఇంకా మెంతులు, జీలకర్ర వాటితో కూడా షర్బత్ చేసుకోవచ్చు కావాలంటే ఆ పొడి అంతా చేసుకొని. ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చందనం, ఓకే, చందనంతో కూడా మనం కూల్, ఆ రోజుల్లో చందనంతో లేపనం చేసుకునేవాళ్ళు ఒకప్పుడు అనమాట. చందనాన్ని సాది ప్యూర్గా ఉంది లేపనం చేసుకుంటే వేసవి తాపానికి మనకి స్నా మంచిగా ఉంటుంది. స్నానం చేసిన తర్వాత చందనంతో లేపనం చేసుకునేవాళ్ళు. దానివల్ల స్కిన్ కూడా ర్యాషెస్ రాకుండా, చెమట గుల్లలు రాకుండా. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు కూడా మనము వేపాకు ఉంటుంది కదా, లేత వేపాకు నీళ్ళలో వేసి బాగా మరగబెట్టి చల్లారిన తర్వాత ఆ నీటితో స్నానం చేసినా మనకి చెమట పొక్కులు రావు, అవి ఉంటాయి కదా, అలాంటివి రాకుండా ఉంటాయి. వావిలాకు లాంటివి వేసుకోవచ్చు, నిర్గుండి అంటారు దాన్ని సాంస్క్రిట్లో. స్నానం చేసేటప్పుడు రోజ్ పెటల్స్ వేసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా బాదం పప్పు గసగసాలు నానబెట్టి దాన్ని రుబ్బి షర్బత్ చేసుకున్నా కూడా బాడీని బాడీని కూల్ చేస్తుంది గసగసాలు అండ్ బాదంతో, దాంతో కూడా మనం షర్బత్ చేసుకోవచ్చు కొంచెం. అదేవిధంగా రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, నాటు రోజా రెక్కలు, అవి కూడా మనం షర్బత్ చేసుకోవచ్చు. నాటు రోజా రెక్కలు, గసగసాలు, బాదము అంత అన్నీ కలిపి కూడా వేపి పొడి చేసుకొని మనం షర్బత్ లాగా చేసుకోవచ్చు అన్నమాట.
అంటే దేనికది విడివిడిగా చేసుకోవాలంట, కలిపి కూడా చేసుకోవాలి.
అవి కూడా మన బాడీని కూల్ చేస్తాయి. ఆ విధంగా డిఫరెంట్ చేసుకునేవి కూడా ఒకటే ఒకటి కామన్ సెన్స్గా మనం పెట్టుకోవాల్సింది థంబ్ రూలు, వేసుకునే ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా మనకి హెల్త్ ఇచ్చే విధంగా ఉండాలి. ఓకే, అది ఆలోచించుకుంటే మనకి ఈజీగా మనం ఈ సమ్మర్లో, అదేవిధంగా సమ్మర్లో కొంచెం ఇంట్లోకి రాగానే ఎండపట్టు నుంచి రాగానే సడన్గా మంచినీళ్ళు తాగకుండా ఒక రెండు నిమిషాలు బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని చన్నీటితోటి ఆ తర్వాత నీళ్ళు తాగితే మంచిది అన్నమాట. సడన్గా నీళ్ళు తాగకుండా ఒక వన్ మినిట్ ఫస్ట్ కాళ్ళు చల్ల, కాళ్ళ మీద నీళ్ళు పోసుకొని చల్ల నీళ్ళు పోసుకుంటే బ్రెయిన్ కూల్ అవుతుంది, బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. అప్పుడు నీళ్ళు తీసుకోవటం మంచిది అనమాట. అట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నా కూడా చాలా మంచిది.
మీరు చెప్తుంటే అనిపిస్తుంది సార్, అంటే నిజంగానే మనం ఏదైతే ట్రెడిషన్ని మనము ఇవన్నీ పాటించాలా, దీని వెనకాతలు ఉన్న రీజన్స్ ఏంటి అని మనకి చాలా చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి సార్. కానీ ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అనిపిస్తుంది నిజంగానే మనకి మనకు వచ్చే పండగలు కూడా వాటికి మనం తీసుకునే ఆహార పదార్థాలు కూడా మీరు ఇప్పుడు చెప్తుంటే ఇవన్నీ కూడా హెల్త్కి అనుగుణంగానే పెట్టారు అని అనిపిస్తుంది సార్. మనం సంక్రాంతి చూసుకుంటే అన్నీ కూడా ఆయిల్లో వేసినవే తింటాం, జంతికలు కానీ లేదా బూరెలు కానీ అరిసెలని, ఇవన్నీ కూడా మనకి ఆయిల్.
అవును
బట్ ఇంకొకటి ఏంటంటే చాలా హెవీ ఫుడ్ కూడా ఉంటుంది, నువ్వులు వేస్తారు అందులో, అన్నీ కూడా చాలా హెవీ ఫుడ్డే ఉంటుంది. అలాగే ఈ సీజన్కి వచ్చేసరికి మనం చూస్తే శ్రీరామనవమి కానీ ఇలా కొన్ని పండుగలు ఈ సీజన్లో వచ్చేవి చూస్తే వడపప్పు అని పానకాలని అన్నీ లైట్ లైట్గా ఉంటాయి.
వడపప్పు, పానకము, లైట్ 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 లైట్గా తీసుకుని,
అంటే ఇవన్నీ కూడా మన ఆరోగ్య పరిస్థితులకు అనుగుణంగానే పెట్టారు సార్.
అంటే సీజన్ బట్టి ఆ పండుగలు ఉండేవి. ఆ పండుగలు ఆ సీజన్ గురించి ఎడ్యుకేట్ చేసేదానికే ఉండేవి. పాతకాలంలో చలవ పందిర్లు వేసి, అంటే పందిర్లు వేసేవాళ్ళు అప్పుడు. అదేవిధంగా చలివేంద్రాలు అప్పుడే పెట్టేవాళ్ళు. దాంతోపాటు ఇసనకర్రలు ఇచ్చేవాళ్ళు గిఫ్ట్ కింద ఆ రోజుల్లో పూజలు చేసి, అంటే ఇసనకర్రతో వేసుకునేవాళ్ళము. దాంతో నానబెట్టిన వడపప్పు, దాంట్లో మామిడికాయ అప్పుడప్పుడే పచ్చి మామిడికాయ వస్తుంది కాబట్టి మామిడికాయ ముక్కలు, కొంచెం నిమ్మరసం, ఉప్పు, అంటే ఆ protein and mineral food, I mean అంటే కొంచెం హైడ్రేటెడ్ ఫుడ్స్ తీసుకునేవాళ్ళు, పానకం ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా ఆ ఋతువులో ఏమేమి తీసుకోవాలి, ఎలా ప్రికాషన్ చేయాలి, ఎడ్యుకేట్ చేసేటట్టు ఆ పండుగలో ప్రసాదాలు ఉండేవి ఒకప్పుడు. కానీ ఇప్పుడంటే ఏవో అన్ని పండుగలకి అన్నీ వండుకుంటున్నాం అన్నమాట. అది అదొకటి. మనం అంటే మనం తీసుకునే ఆహారము ఆ ఋతువుని బట్టి, ఆ సీజన్ బట్టి తీసుకున్నట్టయితే ఆ సీజన్లో మనకు వచ్చేటువంటి ఇష్యూస్ నుంచి మనం ఓవర్కమ్ అవ్వచ్చు, మన శరీరాన్ని సంరక్షించుకోవచ్చు. కాబట్టి మీకు సింపుల్ థంబ్ రూల్ ఏంటంటే, మీకు కాటన్ వస్తు అంటే అంతే కదా, మీరు ఊలు వస్తువులుగా ఊలు డ్రెస్ వేసుకున్న, థిక్గా వేసుకున్న, మీరు సమ్మర్లో ఫుల్గా ఏదైనా ఫంక్షన్ ఉంటే పట్టు చీర కట్టుకెళ్తే మీకు చికాకుగా ఉంటుంది, నేత చీర కట్టుకెళ్తే చాలా రిలాక్స్గా ఉంటుంది. అదే అంటే no need of asking anybody, your body and your mind will tell అనమాట. అవి రెండు మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తాయి. మీరు అబ్జర్వ్ చేస్తే మీరు సొసైటీ కోసము చీర కట్టుకుంటున్నారా లేకపోతే మీ యొక్క దానికోసం కంఫర్ట్ కోసం కట్టుకుంటున్నారా అనేది our choice, అది పర్సనల్ చాయిస్.
కంఫర్ట్ కోసమా?
కాకపోతే నేను అనేది every action, every food, obviously if you observe it, it will teach us కదా. మనం చేసి తిన్న ఫుడ్ తిన్న తర్వాత ఎలా ఉన్నాము అనే దాన్ని బట్టి మనం ఆ ఫుడ్ యొక్క ప్రాపర్టీస్, ఆ ఫుడ్ మన మీద ఎలా ఎఫెక్ట్ ఇస్తున్నది ఖచ్చితంగా మనం అబ్జర్వేషన్లో తెలుసుకోవచ్చు.
చాలా చక్కగా చెప్పారు సార్. అంటే మనకి సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ లీవీ వెజిటేబుల్స్ కానీ అన్నీ కూడా మన ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎందుకు సీజన్స్కి అంత ప్రాముఖ్యత ఇవ్వాలి, సో ఆ సీజన్ మారేటప్పుడు మన బాడీలో ఎలాంటి ఇంబ్యాలెన్స్ వస్తుంది, దేనివల్ల వస్తుంది, అది రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫుడ్ని ఏ విధంగా తీసుకోవాలనేది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్.
అవును, అవును, అవును. అదొకటి మెయిన్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు ఎంత చెప్పాను, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు. వసంత ఋతువు వచ్చేటప్పటికి ఆ టైంలో కరక్కాయ చూర్ణంలో కొంచెం తేనె కలుపుకుంటే అది ఎప్పుడు అప్పుడప్పుడు ఎండలు స్టార్ట్ అవుతాయి. అంటే మార్చి మధ్య నుంచి మే మధ్య దాకా, ఓకే, దీన్ని వసంత ఋతువు అంటాం. మే మధ్య నుంచి జూన్ జూలై మధ్య దాకా దీన్ని గ్రీష్మ ఋతువు అంటాం.
వసంత ఋతువు వచ్చేటప్పటికి దాంట్లో మనం కరక్కాయ చూర్ణంలో కొంచెం తేనె కలుపుకొని తీసుకుంటే అప్పుడప్పుడే కఫం అగ్రవేట్ అవ్వడానికి పరిష్కారం ఉంటుంది. ఆ రెండు నెలలు
అంటే ఇంత క్వాంటిటీ అని ఉంటుందా సార్? కరెక్ట్.
జస్ట్ ఒక అర చెంచా కొంచెం పా ఒక అర చెంచా తేనెలో ఒక పావు చెంచా కరక్కాయ చూర్ణం కలుపుకొని తీసుకుంటే చాలా మంచిది అనమాట. లైట్గా రోస్ట్ చేసి దాన్ని పొడి చేసి పెట్టుకొని. అదే గ్రీష్మ ఋతువు వచ్చేటప్పటికి బెల్లంతో తింటే, పాత బెల్లంతో తింటే మంచిది అనమాట. పావు చెంచా అది ఒక అర చెంచా బెల్లం కలిపి తీసుకుంటే అది డీటాక్సిఫికేషన్కి చాలా మంచిది. అదేవిధంగా ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగకుండా కుండలో నీళ్ళు మంచివి. ఫ్రిడ్జ్లో నీళ్ళు ఏంటంటే అవి ఉన్న పణంగా జీరో డిగ్రీస్కి మన స్టమక్లో ఉన్నటువంటి మన స్టమక్లో ఎప్పుడు ఒక నైంటీ డిగ్రీస్ ఉంటేనే తీసుకున్న ఆహారం డైజెస్ట్ అవుతుంది. ఒక్కసారి జీరో డిగ్రీస్ మైనస్ జీరో ఉన్న ఐస్ క్రీమ్స్ తీసుకుంటే లోపల ఒక్కసారి టెంపరేచర్స్ డౌన్ అయ్యి మన డైజెస్టివ్ జ్యూసెస్ సరిగా ప్రాపర్గా అవ్వకుండా, లేకపోతే తీసుకున్న ఆహారం ఒక్కసారి ఆ టెంపరేచర్ మళ్ళీ గెయిన్ అయ్యి ఒక half an hour forty minutes తర్వాత ఆగిపోయి మనకి గ్యాస్ట్రైటిస్, ఇండైజెషన్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి ఫుడ్ ఐస్ క్రీమ్ తినాలా లేకపోతే అలాంటి తీసుకున్నప్పుడు ఆ ఫుడ్ తినేసుకునేటప్పుడు కాకుండా మిగతా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ తీసుకుంటే మంచిది. ఆ టైంలో మటుకు తీసుకోకుండా ఉంటే, అంటే కూల్ అనేది ఇట్లా న్యాచురల్గా ఉన్న కూల్ తీసుకుంటే అనేది నా ఉద్దేశం. ఓకే, మీకు అర్థమైంది కదా? అందుకని కుండ నీళ్ళు, కుండతో ఉన్నవి మంచిది.
అంటే ఆల్ ఆఫ్ సడన్ బాడీకి ఒక టెంపరేచర్ అనేది అలవాటు చేయకూడదు
అలవాటు అంటే అతి కూల్గా ఉన్నవి కానీ అతి వేడిగా ఉన్న పదార్థాలు శరీరానికి మంచివి కాదు. ఓకే, కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకొని రూమ్ టెంపరేచర్ ఉన్నవి లేకపోతే కుండలో పెట్టుకుంటే కొంచెం కూల్, ఎందుకంటే అది న్యాచురల్ మెటీరియల్ కాబట్టి దాంట్లో అది ఏరేట్ అవ్వద్దు కాబట్టి అందుకని కుండ నీళ్ళు మంచివి. చాలామంది ఐస్ నీళ్ళు ఇలా తాగుతారు కాబట్టి అది మంచిది కాదు అని చెప్పడానికి.
సార్. ఇప్పుడు మీరు ఈ చూర్ణం అన్నారు కదా సార్, ఈ కరక్కాయని తేనెతో కొ- కొద్ది రోజులు గ్రీష్మ ఋతువులోని, అలా వస ఋతు వసంత ఋతువులోని, అలాగే గ్రీష్మ ఋతువుల్లో బెల్లంతోని,
అటు అటు వసంత ఋతువులో తీసుకోవాలి. సేమ్ కరక్కాయని బెల్లంతో తినాల్సింది గ్రీష్మ ఋతువు.
ఇది డైలీ తీసుకోవాలంటారా సార్?
ఆ సీజన్లో డైలీ తీసుకుంటే ఆ రేతులో మంచిది, ఏమవ్వదు ఆ సీజన్లో.
డైలీ తీసుకోవచ్చు, దానివల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు ఆ సీజన్లో మాత్రమే. ఓకే
అంటే వసంత ఋతువు అనేది మార్చ్ మధ్య నుంచి అప్రాక్సిమేట్గా ఏప్రిల్ మే దాకా వస్తుంది. ఆ టైంలో కఫా కొంచెం అగ్రివేట్ అయ్యి రొంపలు గింపలు అన్నీ వస్తాయి కాబట్టి honey is a good medicine. దాంతోపాటు కరక్కాయ, both will help to detoxify and కఫాన్ని aggravate చేయకుండా చేస్తాయి. నెక్స్ట్ గ్రీష్మ ఋతువు వచ్చేటప్పటికి అంటే May first week second week మధ్య దగ్గర నుంచి మే జూన్ జూలై ఆ మధ్య ఇంకా వానాకాలం స్టార్ట్ అయ్యే ముందు దాకా కరక్కాయ చూర్ణంలో బెల్లం తీసుకుంటే కలిపి కొంచెం రైజ్ అది మనకి డైజెస్ట్ సిస్టానికి మంచిది, డీటాక్సిఫికేషన్కి మంచిది అనేది మన పాత రోజులు ఆయుర్వేద ప్రకారం మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much sir.